ఓకే, ఇంతకు ముందు మనము డి నైన్ డి వన్ కొద్ది రోజులు మనం ఇంతకు ముందు చెప్పుకున్నాం. మరికొన్ని పాయింట్స్ నాకు కనిపించాయి, అవి చెప్తే బాగుంటుంది అని తీసుకొని వచ్చాను. ఇంతకు ముందు మనం నేర్చుకున్నాం ప్లానెట్స్ ట్రైన్స్ లో ఉన్నవి, అంటే ఒకటి ఐదు తొమ్మిదిలో ఉన్నవి, navamsa లగ్నం నుంచి ఒకటి ఐదు తొమ్మిదిలో ఉన్న ప్లానెట్స్ టాలెంట్స్ ఇస్తాయి. ఫలానా టాలెంట్ ఉంది, ఏదో బొమ్మలు గీసే టాలెంట్ ఉంది, శుక్రుడు ఇవ్వగలడు. ఒకటి ఐదు తొమ్మిదిలో శుక్రుడు navamsa లగ్నం నుంచి ఉంటే ఆ బొమ్మలు గీసే టాలెంట్ ఇవ్వగలడు. అలాగే చంద్రుడు ఉంటే ఆ ఏమిటంటారు, పాడగలిగే టాలెంట్, సింగింగ్ టాలెంట్ ఇవ్వగలడు. సో ఇలాంటి టాలెంట్స్ ఉన్నప్పుడు ఆ టాలెంట్ ని ఉపయోగించుకొని మీరు డబ్బు గణించగలరా లేదా అన్నది ఎలా చూడవచ్చు అంటే, ఈ టాలెంట్స్ డి నైన్ లో చూసి డి వన్ లోకి వెనక్కి వెళ్ళి అవి రెండు ఆరు పదులకు కానీ క్వాడ్రంట్స్ కానీ కనెక్ట్ అయి ఉన్నప్పుడు ఆ డబ్బు సంపాదించే అవకాశము కనబడుతున్నది. అచ్చా, చాలా మందికి చూస్తూ ఉంటాము టెన్త్ హౌస్ లో చాలా ప్లానెట్స్ ఉంటాయి. టెన్త్ హౌస్ లో, లెవెన్త్ హౌస్ లో, డి వన్ లో టెన్త్ హౌస్ లో చాలా ప్లానెట్స్ ఉంటాయి. చాలా ప్లానెట్స్ ఉండడం వలన మనం అనుకుంటాం, అబ్బా టెన్త్ హౌస్ లో ఇన్ని ప్లానెట్స్ ఉన్నాయి, ఏదో ఒక మంచి జాబ్ చేస్తాడు, చాలా సూపర్ గా ఉంటాడు అని అనుకోవచ్చు. దాంట్లో వాటిల్లో కొన్ని ఉచ్చల్లో ఉంటాయి, కొన్ని నీచ్లో ఉంటాయి, కొన్ని స్వక్షేత్రాల్లో ఉంటాయి. ఏ ఒక్కోసారి నా దగ్గర ఒకటి రెండు ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఏమిటది, మకర లగ్నము, పదో ఇల్లు తులయింది, తులలోని శుక్రుడు, తులలోని శని, తులలోని బుధుడు, తులలోని రవి ఉన్నారు. చూడగానే అనుకుంటారు అబ్బా సూపర్ గా ఏదో చేస్తూ ఉండవచ్చును అని. ఏమీ లేదు, ఏమిటి చేయాలో తెలియదు, గోల్డ్ గెలుకుంటున్నాడు. కారణం ఏంటి అంటే డి నైన్ లో ఏవి ప్లేస్మెంట్స్ బాగాలేవు, ఏం చేయాలో తెలియదు, రోజుకొకటి చేస్తూ ఉంటాడు. ఓకే, సో టెన్త్ హౌస్ లోని ముఖ్యంగా లెవెన్త్ హౌస్ లోని ఉన్న ప్లానెట్స్ ని చూసి ఏదో లెవెన్త్ హౌస్ లో ఉన్నాడు, లాభంలో ఉన్నాయి, అన్ని లాభాలు జరిగిపోతాయి, ఏం కాదు, అలా ఏం జరగవు. డి నైన్ లోని ఇప్పుడు చెప్పినట్టుగా డిగ్నిటీ చెక్ చేయండి. ఓకే, సో డిగ్నిటీ ఎలా చెక్ చేస్తాము? ఈ రాశితత్వాన్ని బట్టి, ఆస్పెక్ట్స్ ని బట్టి, రాశితుల్య నవాంశను బట్టి, navamsa లగ్నాన్ని బట్టి దాని డిగ్నిటీ మొత్తం చెక్ చేయండి. చేస్తే మీకు డి వన్ లోని మంచి పొజిషన్ లో ఉన్న ప్లానెట్ అయితే ముందు ఏమిటి అంటే వృక్షము బాగున్నది కదా. వృక్షము అనేది డి వన్ లో ఉంటుంది, ఆ వృక్షానికి వచ్చే పండు నవాంశలో ఉంటుంది. వృక్షము బాగుంటే సరిపోదు పండు రావడానికి, దానికి తగ్గ ఎరువు, నీరు అన్ని అందాలి కదా. అవి అందాలి అంటే డి నైన్ లో ప్లేస్మెంట్ బాగుండాలి. అప్పుడే మీకు మొక్కలోంచి లేదా చెట్టులో నుంచి ఫలము వస్తుంది. Okay, so D tenth house లో ఏవో సూపర్ ప్లానెట్స్ ఉన్నాయి, అబ్బా లెవెన్త్ హౌస్ లో ఉచ్చగ్రహం ఉంది, ఇవి ఏమి పనికిరావు, వేస్ట్, అనవసరం. ఓకే, ఇంకా డి నైన్ లో టెన్త్ హౌస్ లో ఉచ్చగ్రహం ఉంది, డి నైన్ లో లెవెన్త్ హౌస్ లో ఉచ్చగ్రహం ఉంది. ఎస్, ఇవి డబ్బులు తీసుకొని రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి డి వన్ కంటే. ఓకే, కనుక డి వన్ చూసి ఆ సంకల్ప ఉద్దేశించుకోవడం మాత్రం చేశారు అంటే ఫలితం అక్కడి నుంచి ఏం రాదు. రెండోది, ఏదైనా ప్లానెట్ నీచులో ఉంది, ఉచ్చలో ఉంది, ఏమి రాదు ఫలితం అక్కడి నుంచి. ఆ షష్టాష్టమ వ్యయాల్లో ఉన్న ప్లానెట్స్ డి వన్ లో డి నైన్ లో మంచి డిగ్నిటీలో ఉన్నాయనుకోండి, అప్పుడు మీకు కొంత ఇబ్బందికరమైన వాతావరణము కొంత కనిపించిన ఆ దశలో జీవుడు కష్టపడి పని చేయడం వలన లేదా ఈ అవాంతరాల్ని దాటుకుంటూ వెళ్ళగలిగిన శక్తి కూడగట్టుకోవడం వలన అతనికి ఆఖరుగా రిజల్ట్ మంచిది వచ్చే అవకాశం ఎక్కువ ఉన్నది. కనుక షష్టాష్టమ వ్యయాల్లో ఉన్న ప్లానెట్స్ చూసి బెంబేలు ఎత్తిపోకండి, క్వాడ్రంట్స్ లో ఉన్న ప్లానెట్స్ చూసి చప్పట్లు కొట్టకండి. నేను మాటి మాటికి ఇదే విషయాన్ని చెప్తున్నానని మరోలా అనుకోవద్దు, ఎందుకంటే చాలా మంది చేస్తున్న తప్పు ఇదే. మనమే కాదు అందరూ చేస్తున్న తప్పు, గ్లోబల్ గా ఇదే తప్పు చేస్తున్నారు చేసిన వాళ్ళందరూ. ఎవరైతే మార్చుకోవాలనే ఉద్దేశంలో ఉన్నారో దయచేసి ఇంకెప్పుడు పలానా గ్రహం డి వన్ లో ఉచ్చలో ఉంది అన్న విషయం ఎత్తకుండా ఉంటే నేను సంతోషిస్తాను. ఎందుకంటే గురువు డి వన్ లో ఉచ్చలో ఉన్నాడు అనుకుందాం, సంవత్సరం అంతా ఉచ్చలో ఉంటాడు. అందరూ సూపర్ గాళ్ళు పుడుతున్నారా అంటే లేదు. కనుక ఒక సంవత్సరం పాటు ఉచ్చలో ఉండే గ్రహం గురించి పాకులాడటము అనవసరము. ఒక్క లగ్నము మాత్రము ప్రతి నిమిషము మారుతోంది గనక అది చాలా ఇంపార్టెంట్. అక్కడి నుంచి తీసుకోండి ఫలితాలు. ఓకే, సో డి వన్ లగ్నము నుంచి డి నైన్ లగ్నము ఎలా ఉంది, షష్టాష్టకాల్లో ఉందా, ఎలా ఉన్నది అన్నది కూడా ఇంపార్టెంట్. ఇందాక చెప్పినట్టు అది కూడా ఒకసారి చూడండి. వాటికి ఎక్సెప్షన్స్ ఏమి ఇచ్చాము, ఎప్పుడైతే ఒక లగ్నం నుంచి ఇంకో లగ్నానికి వెళ్ళినప్పుడు ఆ లగ్నాధిపతి డి వన్ లో ఎవరైతే లగ్నాధిపతి ఉంటాడో అతను navamsa లో గనక ఉచ్చలో ఉన్నప్పుడు షష్టాష్టమ వ్యయాలైనా సరే పర్వాలేదు. లేదంటే కొంత ఇనీషియల్ డేస్ లో అంటే పుట్టగానే కొంత ప్రమాదము, ప్రాబ్లమ్స్, కష్టాలు ఏవో ఒకటి ఉండే అవకాశం ఉంది. ఓకే, నెక్స్ట్ డబ్బుల విషయానికి వచ్చినప్పుడు, ఎందుకంటే డి నైన్ అంటే డబ్బు, అల్టిమేట్ గా భాగ్యం ఎలాగున్నది అన్నది సన్యాసులు ఎవరు పట్టించుకోరు. నాకు డబ్బులు ఎలా వస్తాయండి అని అడుగుతున్నాడు అంటే సంసారంలో ఉన్నాడు అని కదా. అందుకు ఆ డి నైన్ లో మెర్కరీ ప్లేస్మెంట్ చాలా ఇంపార్టెంట్. మెర్కరీ ఎర్త్ సైన్స్ లో, ఎర్త్ సైన్స్ అంటే భూమికి సంబంధించిన సైన్స్, భూతత్వ రాశులు, అలాగే వాయుతత్వ రాశులు, వీటిల్లో ఆ మెర్కరీ బాగా పనిచేస్తుంది. ఎందుకంటే చూడండి, మెర్కరీ బుధుడు ఎక్కడ ఉచ్చ పొందుతాడు? వర్గోలో ఉచ్చ పొందుతాడు, అది భూతత్వ రాశి. ఓకే, అలాగే అతని స్వక్షేత్రము రెండో రెండోది ఉన్నది మెర్కరీ, ఇది జెమినీలో ఉంది, ఆ స్వక్షేత్రము వాయుతత్వ రాశి. కనుక ఈ రెండు రాసుల్లోని మీకు బుధుడు బాగా పనిచేస్తాడు. అతడి కనెక్షన్ రెండు ఆరు పది పదకొండు రాసులతో డి వన్ లో డి నైన్ లో ఉన్నవారు బాగా బిజినెస్ చేయడానికి ఏం చేస్తే డబ్బులు సంపాదించవచ్చు అన్న లౌకిక జ్ఞానాన్ని బాగా కలిగి ఉంటారు. వీళ్ళు అంటే బిజినెస్సే చేయాలని లేదు, వాళ్ళు చేస్తున్న వ్యవసాయం ఏదైతేనేమి ఆ దాంట్లో అంటే ఉద్యోగం, వ్యవసాయం, లేకపోతే వ్యాపారం ఏది చేసినా దాంట్లో తెలివిని ఉపయోగించి ఎక్కువ డబ్బులు సంపాదించగలగడానికి సత్తువ ఆటోమేటిక్ గా కూడగట్టుకోగలుగుతారు. ఎప్పుడైతే డి వన్ లో డి నైన్ లో మెర్కరీ అర్ధ త్రికోణాల్లో కానీ లాభస్థానానికి కానీ కనెక్ట్ అయ్యి, ఓకే, అంటే వాటి ఆధిపత్యము ప్లేస్మెంట్ రెండు ఉండవచ్చును, లేకపోతే కలయిక, అంటే రెండు ఆరు పది పదకొండు ప్లానెట్స్ అన్ని కలిసిపోయి మెర్కరీతో ఉన్నాయనుకోండి అన్ని చోట్ల ఎక్కువ సంపాదించగలడు అని, అది కదా. ఓకే, అలాగే డి నైన్ లగ్న లార్డ్ డి నైన్ లోని ప్లేస్మెంట్ ని బట్టి అతని యొక్క మోరల్ వాల్యూస్ ఎంత ఉన్నాయి, మనిషి ఎంతటి స్వార్థపరుడు, లేదా ఇప్పుడు ఏదో పెద్ద ఆఫీసర్ ఉన్నాడు, లంచాలు అవి గణించి బాగా ఇది చేస్తాడా, లేకపోతే నీతికి న్యాయానికి నిలబడగలుగుతాడా. ఇవి చాలా థియోరటికల్ గా ఉంటాయి. వీటిని ఏదో స్ట్రైట్ గా ఒక్కటి చూసేసి వెంటనే ఇతను లంచగొండి అలాంటివి డిక్లేర్ చేయకండి. కాకపోతే ఏంటి అంటే డి నైన్ లగ్న లార్డ్ యొక్క పొజిషన్ ని బట్టి ఒక్కొక్కసారి చిన్న చిన్నవి చేయవలసి వస్తే మనిషి ఎంతవరకు దిగజారగలడు అన్నదాన్ని మనం కొంతవరకు దీన్ని చూసి అంచనా వేయగలము. ఓకే, అంటే ఎంతవరకు అవకాశవాదత్వం ఉన్నది అన్నది తెలుసుకోవచ్చు. ఎప్పుడైతే డి నైన్ లగ్న లార్డ్ డిఫికల్ట్ పొజిషన్స్ లో ఉంటాడో అలాంటి చోట్ల మీరు డెబిలిటేషన్ లాంటివి అప్లై చేయవచ్చును. డిఫికల్ట్ డిగ్నిటీ కూడా చూడవలసి ఉంటుంది. ఓకే, తర్వాత శుక్రుడు, ఇది నచ్చింది నాకు ఈ పాయింట్, ఎవరు చెప్పారు, ఇప్పుడు ఏం చెప్పారు, బాగుంది ఇది. ఏంటంటే శుక్రుడు డి డి వన్ లోని డి నైన్ లోని శుక్రుడు యొక్క ప్లేస్మెంట్ చూడడం, ప్రపంచం అసలు ఎలా ఉంది, అతని దృష్టిలో ప్రపంచం ఎలా ఉన్నది అన్నది శుక్రుడిని చూసి చెప్పొచ్చుట. అంటే మా ఇదో మా మా నాన్నగారి టైంలోని మా బాల్యంలోని ప్రపంచం చాలా బాగుందండి, ఇప్పుడు ఏమిటో ప్రపంచం అంతా చాలా పాడైపోయింది, చాలా దరిద్రంగా తయారైంది, ఏమీ బాగోలేదండి అన్నది ఎక్కువ అంటూ ఉంటారు చూడండి. ఇలాంటి వాళ్ళకి డి వన్ లో డి నైన్ లో ఈ ఈ పొజిషన్స్ శుక్రుడివి అంత మంచి డిగ్నిటీ లేదు అని చెప్పుకోవచ్చు. కానీ ఇవన్నీ ఏంటి అంటే చాలా చిన్న చిన్న విషయాలు, పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తున్నాయి అన్నది చెప్పలేము. లేదా ఇవి శుక్రుడిని పాడు చేసుకోవడానికి ఉపయోగపడతాయి. ఎందుకంటే శుక్రుడు రేపటి నాటికి నేనే కారు కొనుక్కుంటాను, రేపటికి నేనేమి లగ్జరీస్ కూడగట్టుకుంటాను, రేపటికి నేనేమి కంఫర్ట్స్ కూడగట్టుకుంటాను అన్న దాని మీద శుక్రుడు పనిచేస్తూ ఉంటాడు. ఎప్పుడైతే ప్రపంచం పాడైపోయింది అని అనుకుంటాడో పెసిమిజం తయారవుతుంది. అంటే అసలు ఇంకా డబ్బు సంపాదించడం అనవసరం, ప్రపంచం పాడైపోయింది, మనం అసలు డబ్బు సంపాదించవద్దు అని అనుకుంటా అనుకుంటాడు. అనుకుంటే ఏమవుతుంది, వాడికే నష్టం అవుతుంది. కనుక శుక్రుడిని తను జీవుడు పాడు చేసుకుంటున్నాడా లేదా అన్నది మీరు ఇక్కడి నుంచి చూడవచ్చు. ఇలాంటి మాటలు ఎవరైనా అంటున్నప్పుడు కాన్స్టెంట్ గా వాళ్ళకి చెప్పవలసి ఉంటుంది. ఓకే బాబు, ఇలా అనుకుంటే యద్భావం తద్భవతి అని ఒకటి ఉంది, దానివల్ల నీ జీవితమే పాడవుతుంది అని. నేనేదో పెద్దగా చేసేస్తున్నాను అనుకోకండి, నాకు కూడా ఇలాంటి మైండ్ సెట్ ఉంది, ఇప్పటికి కూడా పెద్దగా బాగోలేదు ప్రపంచం అన్నది. ఆ కనుక నాలాంటి వాళ్ళకు కూడా చెప్పవచ్చు. ఆరు ఎనిమిది పన్నెండు lords of D nine. Okay okay ఈ six eight twelve lords of D nine, అది ఇందాక ఒక ఎగ్జాంపుల్ చెప్పాను చూడండి. మీన లగ్నము navamsa లో అయ్యి మీన లగ్నంలోని శుక్రుడు అష్టమాధిపతి అయి ఉన్నాడు కనుక డెసిషన్ అంటే ఎవరిని పెళ్లి చేసుకోవాలి అన్న డెసిషన్ తప్పు అవడం వల్ల ఆ పిల్ల చాలా కష్టాలు పడుతుంది. ఓకే, ఈ సంబంధం కాకుండా మరో సంబంధం చేసుకుని ఉండుంటే ఇతడు ఇతగాడు ఇర్రెస్పాన్సిబుల్ గా ఉండే అవకాశం లేదు. ఓకే, సో ఎందుకు ఆ ఇర్రెస్పాన్సిబిలిటీ అలాంటివి ఎప్పుడు కనిపిస్తాయి అంటే అష్టమాధిపతి ఎప్పుడైతే లగ్నాధిపతికి శత్రువు అవుతాడో, ఓకే, ఒక్కసారి అష్టమాధిపతి ప్రతిసారి శత్రువు అవ్వాలని లేదు, కొన్ని కొన్ని చోట్ల మీకు అష్టమాధిపతి మిత్రుడు కూడా కాగలడు. ఫర్ ఎగ్జాంపుల్ ధనస్సు లగ్నం అయింది చూడండి, అష్టమాధిపతి చంద్రుడు అయ్యాడు, చంద్రుడికి గురువుకి మంచి మైత్రి ఉన్నది. ఓకే, అష్టమాధిపత్యంతో శత్రుత్వము జనరల్ గా రాదు, కొన్ని రాసులకు మాత్రమే వస్తుంది. అలాంటి అప్పుడు మాత్రమే మీకు ఈ ప్రాబ్లం ఉంటుంది. అంటే శుక్రుడు ఉచ్చలో ఉన్నాడు కదా అంటే శుక్రుడికి మంచిది అది, కానీ లగ్నానికి మంచిది కాదు ఆ అష్టమాధిపతి అక్కడ ఉండడం. ఎందుకంటే గురువు శుక్రుడిని అంత మంచిగా ట్రీట్ చేయడు. మనం ఇంతకు ముందు నేర్చుకున్నాం ఎవరు ఎవరికి శత్రువు, ఎవరు ఎవరికి మిత్రుడు ఎలా చూస్తారు అన్నది. ఎలా నేర్చుకున్నాం అంటే మూల త్రికోణం తీసుకుంటాం ప్లానెట్ది. ఇప్పుడు ధనస్సుకి గురువుకి మూల త్రికోణం ధనస్సు కనుక ధనస్సు నుంచి ఏ ప్లానెట్స్ అయితే మూడు ఆరు ఏడు పది పదకొండు three six seven ten eleven ఈ ఈ ఈ రాసులు పరిపాలిస్తాయో అతనికి వారు శత్రువులు. ఓకే, ఇప్పుడు చూడండి ఏ ఏ రాసులు పరిపాలిస్తున్నాయో దాన్ని బట్టి మీకు అర్థాలు వస్తాయి. ఓకే, ఇంతకు ముందు మనం చేసాము, ఎవరికైనా తెలియకపోతే navamsa అవి అయిన తర్వాత నేను కొన్ని బేసిక్స్ నేర్పిద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంది కామెంట్స్ ఏం పెడుతున్నారంటే అర్థం కాలేదని, ఇది ఎలా తీసుకుంటామని, అది ఎలా తీసుకుంటామని చాలా సింపుల్ సింపుల్వి అడుగుతున్నారు. ఒకసారి బేసిక్స్ కూడా కొన్ని కొన్ని టచ్ చేద్దాం అనే ఉద్దేశం నాకు ఉంది. ఎందుకంటే ఇంకా చాలా చెప్పవలసింది ఉంది. యాక్చువల్గా నక్షత్రాలు కొన్ని మనం రికార్డ్ చేయలేదు, ఆ నక్షత్రాలు కూడా కొంత రికార్డ్ చేయాలనే ఉద్దేశం ఉంది. Okay, so six eight twelve lords ఎప్పుడైతే లగ్నాలో ప్లేస్ అయ్యి ఉంటాయో, శత్రు శత్రుస్థానాలు అయి ఉంటాయో, అవి వాటిని బట్టి మనము తెలుసుకోగలిగింది ఏంటి అంటే మనం తప్పు చేయవచ్చును, మన డెసిషన్స్ తప్పు కావచ్చును. పెద్ద పెద్ద బ్లండర్స్ చేసి జీవితంలో పెద్ద తప్పు చేసేసిన తర్వాత నెత్తిన చేతులు పెట్టుకునే వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండవచ్చును. సో ఎప్పుడైతే ఇలాంటివి చేసుకుంటారో కంగారులో కానీ లేకపోతే సరిగ్గా ఆలోచించక కానీ, ఇలాంటి వాళ్ళు గైడెన్స్ తీసుకొని చేయడము అత్యుత్తమము. Okay, sixth house. So sixth house ఒక్కొక్కసారి అంటే నవాంశాలో సిక్స్త్ హౌస్ ఒకటి, నవాంశాలో లెవెన్త్ హౌస్ ఒకటి, ఈ రెండు కొంచెం మిస్టీరియస్ గా ఉంటాయి. ఎందుకంటే డబ్బు విషయం వరకు పర్వాలేదు కానీ మిగిలినవి శారీరక శ్రమ లేకపోతే కష్టాలు, తాను చెయ్యలేనంత పనిని నెత్తి మీద వేసుకోవడము, ఆ ఏమంటారు నలిగిపోతూ ఉండడము, ఇలాంటివన్నీ మీకు సిక్స్త్ హౌస్ నుంచి కానీ లెవెన్త్ హౌస్ నుంచి కానీ కనిపిస్తాయి. ఎందుకంటే లెవెన్త్ హౌస్ పెయిన్ ని చూపిస్తుంది, సిక్స్త్ హౌస్ కూడా ఇంచుమించు హార్డ్ వర్క్ అవే చూ చూపిస్తుంది. ఆరో తార చూడండి, సాధన తార అంటాం. ఆ సాధన తారకు సంబంధించినట్టు అన్నమాట. సాధన అంటే సాధి, ఎంత సాధన చేస్తే అంత సాధించగలం. కనుక ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఒక్కొక్కసారి స్పోర్ట్స్ మ్యాన్ ఉంటాడు, ఎండలో కూర్చుని ఎండలో నించుని ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. సో సిక్స్త్ హౌస్ చాలా ఇంపార్టెంట్ స్పోర్ట్స్ మ్యాన్ కి. లేదా ఏదైనా ఒక హాబీ పర్స్యూ చేస్తున్న వాళ్ళు ఉండొచ్చు మనలాగా, మనకు కూడా సిక్స్త్ హౌస్ చాలా ఇంపార్టెంట్. ఎంత ప్రాక్టీస్ చేయగలిగితే అంత బాగా నేర్చుకోవచ్చు. సో అలాంటి వాళ్ళకి ఆ ప్రాక్టీస్ చేస్తాము అని అనుకునే వాళ్ళకి, సాధన చేస్తాము అని అనుకునే వాళ్ళకి సిక్స్త్ హౌస్ ఇంపార్టెంట్. ఓకే, అలాంటి వాళ్ళకి సిక్స్త్ హౌస్ మంచి ఫలితాలను ఇస్తుంది. ఆ ఇంకో రకంగా ఎలా చూడొచ్చు అంటే, నేను ఏం చేస్తే బాగుంటుందండి అని అడుగుతూ ఉంటారు. నా నేను ఏ కెరియరు, ఏ దిక్కు, ఏ దిశ, ఎటువైపు వెళితే బాగుంటుంది, నేను ఏం చేస్తే బాగుంటుంది అని. డి నైన్ లోని టెన్త్ లార్డ్ని పట్టుకొని అతన్ని డి వన్ లో చూసి అతను ఏ ఇంటిని పరిపాలిస్తున్నాడో, ఎక్కడ ప్లేస్ అయి ఉన్నాడో చూసుకుని దాన్ని బట్టి ఆ దాన్ని బట్టి కొంత నిర్ధారణ చేసుకోవచ్చు. ఇది చాలా పెద్ద టాపిక్, చాలా బై అండ్ లార్జ్ చూడగలిగిన టాపిక్. ఇది ఒక్కటే మూలంగా తీసుకుని ఈ ఒక్క లైన్ ను పట్టుకొని చేయడానికి ఉండదు. డి టెన్ ఖచ్చితంగా చూడండి. ఇదేంటంటే ఇది చేయడం వల్ల కొంత మనిషికి హ్యాపీనెస్ రావచ్చు. నాకు అనిపించింది ఏంటి అంటే, ఎప్పుడైతే tenth lord of D nine ని సింక్ లో పెట్టుకొని మనం పని చేస్తున్నామో, ఏమిటంటారు, ఫుడ్ ఫర్ థాట్ అంటారు, లేకపోతే ఫుడ్ ఫర్ సోల్ అంటారు. అంటే ఆత్మకి భోజనం పెట్టడం అంటాం చూడండి. మన ఆత్మతృప్తి కోసం చేయాలి, మనం సంతోషంగా ఉండాలి అని అనుకున్నప్పుడు ఈ tenth lord of D nine ని పట్టుకొని అతను డి వన్ లో ఎలా ఉన్నాడో చూసుకుని దాన్ని బట్టి మీరు ఏం చేయడం, ఏ దిక్కు వెళ్ళడం అన్నది తీసుకోవచ్చు. So dignity D D nine లో కనుక ప్లానెట్స్ మంచి మంచి పొజిషన్స్ లో, ముఖ్యంగా క్వాడ్రంట్స్ లో ఉన్నాయి అంటే డి నైన్ లోని అతను అంత పెద్ద పరిశ్రమ చేయక్కర్లేకుండానే, లేదా ఏమంటారు కొంత లక్కీ గా ఉన్నాడని కానీ, కొంత పిఆర్ పిఆర్ అంటే పబ్లిక్ రిలేషన్స్ మెయింటైన్ చేయడం వల్ల కానీ, జనాల్లో తానంటే అక్సెప్టెన్స్ రావడం వల్ల కానీ, ఫర్ ఎగ్జాంపుల్ ఏదో రాజకీయ నాయకుడో లేకపోతే ఏదో సినిమా స్టారో ఉన్నాడు అనుకోండి, పది మంది అతన్ని యాక్సెప్ట్ చేస్తే కదా పది సినిమాలు చేయగలుగుతాడు. పది సినిమాలు అతను చేయగలగాలి అంటే పది మంది యాక్సెప్ట్ చేయగలగాలి. అది ఎప్పుడు దొరుకుతుంది అంటే క్వాడ్రంట్స్ లో ఉన్నప్పుడు, అంటే ఒకటి నాలుగు ఏడు పది కేంద్రాల్లో ఉన్నప్పుడు ప్లానెట్స్ పరస్పరం ఒకదాని నుంచి ఒకటి, లగ్నం కూడా ఒక కేంద్రంలో ఉంటే ఆ ప్లానెట్స్ కి అప్పుడు ఒకదాన్ని ఒకటి సపోర్ట్ చేసుకుని పిఆర్ లాగా అనమాట, పబ్లిక్ రిలేషన్ లాగా తయారు చేసుకుని ఒకదానితో ఒకటి మాట్లాడుకుని కామన్ ఎజెండాతో పనిచేస్తాయి ప్లానెట్స్. పరస్పరం కేంద్రాల్లో ఉన్నవి కామన్ ఎజెండాతోని పని చేస్తాయి. స్పీడ్గా ఉందా? అర్థమైందా? ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయా? ఎవరికైనా అడగాలనుకుంటే అడగచ్చు. రెండో ముక్క స్టార్ట్ చేద్దాం.
మేషము తులకి కూడా అలాగే వర్తిస్తాయండి. అష్టమాధిపతి.
ఆ మేష మేషానికి తులకి చిన్న డిఫరెన్స్ ఉంది. తుల చూడండి, తులకి ఆరో ఇల్లు చూసుకోండి. తులకి ఆరో ఇల్లు ఏమైంది? ఉచ్చస్థానం అయింది. తుల నుంచి ఆరో ఇల్లు శుక్రుడి యొక్క ఉచ్చస్థానం. ఓకే, తుల నుంచి ఎనిమిదో ఇల్లు శుక్రుడికి, శుక్రుడు ఏమిటి? కళ్ళకి ఇది నిదర్శనం. ఓకే, కానీ అష్టమం గుడ్డితనానికి నిదర్శనం. కనుక అష్టమం అంత మంచి ప్లేస్మెంట్ కాదు. ఓకే, శుక్రుడి విషయంలో ఆరో ఇల్లు ఇంకా కొంచెం బెటర్. అంటే ఏదో ఏమిటంటారు, ఆరో ఇల్లు శుక్రషష్టమం మంచిది కాదు కదా అంటారు, కానీ ఇక్కడి నుంచి మంచిది. ఇలాగ ఈ ఈ navamsa లగ్నానికి మంచిది, లేదా తాను మూల త్రికోణాన్ని నుంచి ఉచ్చకు పొందుతున్న విషయం మంచిది. ఎందుకంటే శుక్రుడు గురువుని ఎంత ద్వేషించినా శుక్రుడు కంటే గురువు మంచి వైపు ఉన్నాడని ఎప్పుడో శుక్రుడు ఒప్పుకున్నాడు. శుక్రుడు ఎంతసేపు రాక్షసులకి సపోర్ట్ చేసి రాక్షస గురువుగా ఉన్నాడు. ఓకే, కనుక వృత్తిరీత్యా ఇద్దరు బ్రాహ్మణులై ఇద్దరు కూడా, ఇద్దరికంటే శుక్రుడు ఎక్కువ చదువుకుని ఎక్కువ టాలెంట్ ఉన్నవాడైనా సరే మంచి వైపు గురువు ఉన్నాడు కనుక గురువుని యాక్సెప్ట్ చేశాడు అతని కంటే పెద్దవాడిగా. అందుకని శుక్రుడి విషయంలో మీరు ఆరో ఇంటిని మంచిగా తీసుకోవచ్చును. ఎనిమిదో ఇల్లు అంత మంచిగా నాకు కనిపించలేదు, కానీ అల్టిమేట్ గా ఏంటంటే జనరలైజ్ చెయ్యకుండా కొంచెం ముందుకెళ్ళడం మంచిది. ఇప్పుడు కుజుడి విషయానికి వద్దాం. అష్టమం మీరు చెప్పారు కదా, కుజుడి విషయంలో చూడండి, కుజుడు ఆ మేషం లగ్నం అయింది అనుకుందాం, ఏదో ఎనిమిదో ఇంట్లో navamsa లగ్నం ఉంది. రెండు చోట్ల మీకు ఆ రాశి తత్వాలు సత్వరాశులు కావు రెండును. ఓకే, అది గుర్తుపెట్టుకోవాలి. శుక్రుడి విషయంలో ఏమైందంటే కనీసం ఒకటి రజస్ రాశి, తుల రాజ రాజస రాశి, ఓకే, మీనమేమో సత్వరాశి, కనుక ఇది కొంచెం బాగుంది. ఇప్పుడు మేషరాశి ఇక్కడ వృశ్చిక రాశి అనుకోండి, వృశ్చికం ఖచ్చితంగా మీకు బ్యాడ్ రిజల్ట్స్ వచ్చే రాశి, అంత మంచి రిజల్ట్స్ అక్కడి నుంచి రావడం కష్టం. ఓకే, జీవుణ్ణి ఎంతో కొంత ఇబ్బంది పెట్టి కలవర పెట్టే విషయాలు అక్కడి నుంచి రావచ్చును, ఎందుకంటే ప్లానెట్ అంత కంఫర్టబుల్ గా ఉండదు అందులో ఉన్నప్పుడు. అక్కడ ఉన్నప్పుడు అక్వేరియస్ లో ఉన్నప్పుడు మనం నేర్చుకున్నాం, ఇవి అంత కంఫర్టబుల్ గా ఉండవు ఆ పొజిషన్స్. అంటే ఒకటే జీవుడు ఇబ్బంది పడవచ్చు, లేదా ఆ కారకత్వంలో ఉన్న మనిషి ఇబ్బంది పడవచ్చు, లేదా అది ఆ భావాన్ని సాధించడానికి డి వన్ లో ఏదైతే భావం ఉందో ఆ ప్లానెట్ రిప్రజెంట్ చేస్తుందో ఆ భావాన్ని సాధించడానికి మనిషి చాలా కష్టపడవలసి కూడా ఉండవచ్చు. ఇవి ఇవి ఒకవేళ ఇంకా సరిగ్గా కూర్చోవట్లేదు అనుకుంటే ఒక పది పన్నెండు జాతకాలు లేకపోతే ఇరవై జాతకాలు ముందు వేసుకోండి. వేసుకుని వాటిల్లోని navamsa పొజిషన్స్ చూడండి. అంటే జీవితంలో పైకి వెళ్ళిన వాళ్ళు, జీవితంలో కిందకు వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, ఆ పొజిషన్స్ చూడండి. దాన్ని బట్టి మీకు చాలా వరకు అవగాహన వస్తుంది. ఒక్కొక్కసారి ఆరో ఇంట్లో ఉన్నా కూడా ప్లానెట్ పెద్దగా ఇబ్బంది పెట్టనట్టు, నాలుగో ఇంట్లోని ఐదో ఇంట్లోని ఉన్న ప్లానెట్ కూడా బాగా ఇబ్బంది పెట్టినట్టు కనిపించవచ్చు. దానికి కారణం ఏంటి అంటే రాశి తత్వం. సో రాశి తత్వాన్ని విడిచిపెట్టడానికి లేదు. ఓకే, కనుక షష్టాష్టమ వ్యయాల్లో ఉందా navamsa లగ్నాత్తు అని చూసేదానికంటే ముందు రాశి తత్వములో ఎలాగున్నది అన్నది ఇంపార్టెంట్.